అదే సందర్భంలో ఈ కార్యాలయం పగలపూట తెరుచుకునే పరిస్థితి కనిపించట్లేదు, రాత్రిపూట అయితే తెరుచుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఎవరు ఉంటున్నారు ఏంటనే అది కూడా పూర్తి సమాచారం తెలియనటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ ఆఫీసు మెరుగుపరచవలసినటువంటి అవసరం ఉంది. వీటిపై వినియోగంలోకి తీసుకొచ్చి ప్రజల్ని అవగాహన కల్పించే దానికోసం అధికారులు కృషి చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
Andhra Ooty Newsకి స్వాగతం.
కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడింది అన్న చందంగా మారింది అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలోని పలు కార్యాలయాల దుస్థితి. పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో అప్పటి సమీకృత గిరిజనాభివృద్ధి అధికారి టిఎస్ అప్పారావు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజనులకు అందిస్తున్న పథకాలను అవగాహన కల్పించడంలో భాగంగా పౌర సంబంధాల శాఖకు సంబంధించి పాడేరులో సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ ప్రత్యేక సమాచార విభాగాన్ని ఏర్పాటు చేశారు. ఐటీడీఏ పరిధిలోని అభివృద్ధి పథకాలను గిరిజనులకు మరింతగా చేరువ చేయాలనే ఉద్దేశంతో ప్రత్యేక ప్రచార విభాగాన్ని పాడేరులో ఏర్పాటు చేసి వారపు సంతల్లో ఆయా పథకాలపై అవగాహన కల్పించేవారు. అదే సమయంలో పాడేరు ప్రత్యేక సమాచార విభాగం కార్యాలయం వద్ద ఒక లైబ్రరీ ఏర్పాటు చేశారు. సదరు లైబ్రరీలో దినపత్రిక నుండి వార, పక్ష, మాసపత్రికలు అందుబాటులో ఉండేవి. వందల సంఖ్యలో సదరు కార్యాలయానికి వచ్చి వెళ్లేవారు. డివిజన్ కేంద్రం నుండి జిల్లా కేంద్రంగా ఎప్పుడైతే పాడేరు రూపాంతరం చెందిందో అప్పటి నుండి పాఠకులకు సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థ ప్రత్యేక ప్రచార విభాగం దూరం జరిగింది. అదే సమయంలో పగలు తెరుచుకొని సదరు కార్యాలయం రాత్రివేళ మాత్రం తెరుచుకుంటుంది. జిల్లా కేంద్రంగా మారితే మరింతగా అభివృద్ధి ఫలాలు దక్కుతాయి అనుకునే వారికి సమాచార పౌర సంబంధాల శాఖ కార్యాలయం చిన్న ఉదాహరణగా చెప్పవచ్చని, ఇక్కడ ఈ కార్యాలయం ఉన్నట్లా లేనట్లా అనే విషయాన్ని అధికారులు తేటతెల్లం చేసి పాఠకులకు పత్రికలు అందుబాటులోకి తీసుకురావాలని గిరిజన సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి కూడా రాధాకృష్ణ డిమాండ్ చేశారు.
అప్పటి పాడేరు ఐటీడీఏ పిఓగా టిఎస్ అప్పారావు గారు ఏర్పాటు చేసినటువంటి కార్యాలయం. ఇక్కడ అనేక పత్రికలు, ఇక్కడ ఒక గ్రంథాలయం కూడా ఉండేది. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వీరందరూ కూడా ఈ గ్రంథాలయంలో వచ్చి అన్ని పత్రికల్లో కూడా అన్ని సమాచారం అంతా కూడా ఇక్కడ ఉండేది, పత్రికల్లో వచ్చేది అంతా కూడా ఇక్కడ అందరూ వచ్చి కూడా చదువుకునేవాళ్ళు. కానీ ఈరోజు ఈ సమాచార ప్రత్యేక సమాచార విభాగం ఈరోజు మూతన పడి మరుగున పడినటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఈ సమాచార విభాగం ఆధ్వర్యంలో ఐటీడీఏలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి, అలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి కళాజాత రూపంలో, బుర్రకథ రూపంలో ప్రతి వారపు సంతల్లో ప్రచారం చేసేవాళ్ళు. నేటిన వాటిని కనుమరుగైనటువంటి పరిస్థితి ఉంది. ఈ ఐటీడీఏ పరిధిలో సంక్షేమ పథకాలు ప్రజలకు అందిస్తున్న పరిస్థితులు, వాటి అవగాహన కల్పించడం కోసం ప్రత్యేకమైనటువంటి బృందాలు ఏర్పాటు చేసి సంతల్లో, అటు గ్రామాల్లో ప్రత్యేకమైనటువంటి కళాజాతలు, అది ఆ బుర్రకథలు వంటి ఆ రూపాల్లో అటు జనాలకి అటు పూర్తి స్థాయిలో అర్థమయ్యే పద్ధతిలో అందించే దానికోసం ఐటీడీఏ ఈ విభాగం అనేది ప్రత్యేకంగా అప్పుడు టిఎస్ అప్పారావు గారు ఉన్నప్పుడు ఏర్పాటు అనేది చేయడం అనేది జరిగింది. నేటికి ఈ జిల్లా ఏర్పాటు అయింది, ఇంకా అభివృద్ధి చెందుతుందనే క్రమంలో ఈ ఈ ఈ పౌర సంబంధ సంబంధించినటువంటి ఈ శాఖకు సంబంధించినటువంటిది పూర్తిగా ఈరోజు ఆ ఆఫీసే తెరవనటువంటి పరిస్థితి ప్రతి ఈ రోజు కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఒక గ్రంథాలయం ఉంది. ఈ గ్రంథాలయంలో అనేక పత్రికలు వచ్చేది, ఇక్కడ అనేక బుక్స్ ఉండేది. ఆ బుక్స్ అంతా కూడా, పత్రికలంతా కూడా చదువుకోవడానికి అనేక మంది ఈరోజు విద్యార్థులు కానీ యువజనులు కానీ అనేక మంది వచ్చేవాళ్ళు. ఈరోజు కనీసం ఆ ఆఫీస్ కూడా పత్రికలు చదివే పరిస్థితి లేదు. అది పూర్తిగా శిథిల వ్యవస్థలో చేరుకున్నటువంటి పరిస్థితి గ్రంథాలయం ఉంది. వీటి మీద కనీసం అధికారులు కూడా చొరవ తీసుకోవాల్సి చొరవ తీసుకునే పరిస్థితి కనిపించే పరిస్థితి లేదు. కాబట్టి ఈ పౌర సమాచారానికి సంబంధించినటువంటి ఈ కార్యాలయం మరింత అభివృద్ధి చేసేదానికి అధికారులు చొరవ తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.